Welcome to Rajaneethi. గత ప్రభుత్వంలో నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించిన ఐపీఎస్ అధికారులు, ప్రతిపక్షాల మీద కక్ష సాధింపు ధోరణితో వ్యవహరించిన ఐపీఎస్ అధికారులు, ఏకపక్షంగా వ్యవహరించిన ఐపీఎస్ అధికారులు, రూల్ ఆఫ్ లాని తుంగలో దొక్కిన ఐపీఎస్ అధికారులు 16 మందిని రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళని వెయిటింగ్లో పెట్టింది. వెయిటింగ్లో పెట్టడం అంటే వాళ్ళని డీజీపీ ఆఫీస్కి అటాచ్ చేసింది. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, డీజీపీ ఆఫీస్లో రిపోర్ట్ చేయకుండా కొంతమంది వాళ్ళలో కొంతమంది బయట గతంలో జరిగిన ఏవైతే అక్రమాలు కేసులు ఉన్నాయో ఆ కేసులను విచారిస్తున్న అధికారుల్ని ప్రభావితం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అంటే మీరు ఈ కేసులో వైసీపీ పెద్దలకు అనుకూలంగా విచారణ నివేదికలు తయారు చేయాలి, అట్లాగే సివియారిటీని తగ్గించాలి, లేదా మా మీద ఏమన్నా ఉంటే ఇప్పుడు సునీల్ కుమార్ లాంటి వాళ్ళ మీద కేసు పెట్టారు నగరంపాలెం పోలీస్ స్టేషన్లో, అలాంటి విషయాల్లో కూడా కొంచెం చూసి చూడనట్టు మీరు రిపోర్ట్ తయారు చేయాలని వాళ్ళ మీద ఒత్తిడి చేస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. వీటన్నిటి నేపథ్యంలో కొంతమంది ఏమో హైదరాబాద్ వచ్చేసారు అసలు అక్కడ ఉండకుండా. సో వీటన్నిటి నేపథ్యంలో డీజీపీ గారు ఈ 16 మందిని ప్రతిరోజు వచ్చి సంతకం పెట్టమని డీజీపీ కార్యాలయంలో సంతకం పెట్టి సాయంత్రం వరకు అక్కడే ఉండి సాయంత్రం వెళ్ళేటప్పుడు మళ్ళీ సంతకం పెట్టమని ఆదేశాలు జారీ చేశారు, మెమోలు ఇచ్చారు వీళ్ళందరికీ. సో దీని మీద చాలామంది హర్షం వ్యక్తం చేశారు, ఈ అక్రమాలకు పాల్పడిన వాళ్ళకి తగిన విధంగా బుద్ధి చెప్పారు డీజీపీ గారని. కానీ పక్క రాష్ట్రంలో తెలంగాణలో ఒక ips ఆఫీసర్ ఉన్నాడు, rs praveen kumar. ఈయన బాగా అందరికీ తెలిసే ఉంటుంది. ఆయన ఒక మిషన్ పెట్టి ఆ మిషన్ పేరుతో బడుగులు, బలహీన వర్గాలు, దళితుల్ని నేను చాలా పైకి తీసుకెళ్తాను, చాలా ఉన్నత స్థానాలకు తీసుకెళ్తానని చెప్పి చివరికి వాళ్ళందరం తాకట్టు పెట్టి దొరల పార్టీలో చేరాడు. ఈయనేదో సమసమాజం, కొత్త సమాజం, కొత్త లోకాన్ని నిర్మిస్తానని చెప్పి రంగుల కళలు చూపించి అంబేద్కర్ మిషన్ పేరుతోటి మత మార్పిడిలు కూడా చేయించాడన్న ఆరోపణలు ఉన్నాయి. హిందూ మతంలో కుల వ్యవస్థ నిరసించాడు, ఓకే, నిరసించడంలో తప్పులేదు, కుల వ్యవస్థని, కుల పెత్తందారీతనాన్ని ఎవరూ హర్షించరు. కానీ ఈయన ఆ ముసుగుతో క్రిస్టియానిటీలోకి మార్చాడు అందరిని అన్న ఆరోపణలు ఉన్నాయి. సో ఆ తర్వాత రాజకీయ పార్టీ పెట్టాడు, తర్వాత బీఎస్పీలో చేరాడు, తర్వాత విచిత్రంగా టీఆర్ఎస్లో చేరాడు. తెలంగాణ దొరల పార్టీ టీఆర్ఎస్లో ఆయన చేరాడు. ఆయన చేరి దళితులను ఉద్ధరిస్తానని చెప్తా ఉన్నాడు. ఈయనకి ద్వంద్వ నాలుకలు కాదు, 1000 నాలుకలు ఉంటాయి ఈయనకి. ఈయన గతంలో ఆంధ్రప్రదేశ్ పోలీస్ చేసిన అరాచకాలని ఎప్పుడు పట్టించుకోవాలా, వాటి గురించి ఏనాడు విమర్శించలా, వాటి గురించి ఏనాడు ఒక మాట కూడా మాట్లాడాల. సునీల్ కుమార్ అనే ఐపీఎస్ అధికారి సిఐడి చీఫ్గా ఉండి 2.5 ఏళ్ళు 3 ఏళ్ళు ఏపీలో ప్రతిపక్షాలకు వాయిస్ లేకుండా చేస్తే, భయభ్రాంతులకు గురి చేస్తే, అక్రమంగా అరెస్టులు చేస్తే, రఘురామకృష్ణరాజు లాంటి ఎంపీని పిచ్చకొట్టుడు కొట్టి చావు అంచులకు తీసుకెళ్తే ఇతనికి ఆ రోజు ధర్మాలు, న్యాయాలు, చట్టాలు గుర్తుకురాల, రాజ్యాంగాలు గుర్తుకురాల.
దళిత డాక్టర్ సుధాకర్ని హెరాస్ చేసి పోలీసులు చంపితే ఉన్నత విద్యావంతుడు ఆయన, ఆ రోజు మాట్లాడలా ఈ ప్రవీణ్ కుమార్. అట్లాగే దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని తీసుకెళ్ళి చంపేసి డోర్ డెలివరీ చేస్తే అధికార పార్టీ ఎమ్మెల్సీ ఆ రోజు మాట్లాడలా. దళితులను ఉద్ధరిస్తానని రాజకీయాల్లోకి వచ్చిన ఈ క్యాండిడేట్ అప్పుడు ఎప్పుడు మాట్లాడలా. ఇవాళ ఈ 16 మందిని ఖాళీగా కూర్చోబెట్టడం ఏంటి, అసలు ఇది ఎక్కడా లేదు, పోలీస్ చరిత్రలో దేశంలోనే లేదని చెప్పి ఒక విమర్శ చేశాయండి ట్విట్టర్లో. అదేంటో చూడండి ఒకసారి. Something is terribly wrong with AP police. Last month there was a criminal case on 2 DGP rank officers. Now not less than 16 officers have been made to wait for regular posting for so many days. And now this memo of DGP further rubs salt on the wounds. అంటే ఇది బ్రీఫ్గా చెప్తాను నేను. ఇప్పుడు కనీ విని ఎరుగని రీతిలో ఏపీ పోలీస్ వ్యవహరిస్తూ ఉంది. గతంలోనే ఇద్దరు ఐపీఎస్ల మీద కేసులు పెట్టారు. ఇప్పుడు పుండు మీద కారం చల్లినట్టుగా 16 మంది ఐపీఎస్లని వీళ్ళు మెమోలు ఇచ్చి ఆఫీసులో కూర్చోబెడుతున్నారు. ఎందుకు ఇవ్వరు వీళ్ళకి పోస్టింగ్, ఎందుకు ఇవ్వరు? గ్యాస్ ఛాంబర్లో కూర్చోబెట్టినట్టు వెయిటింగ్ రూమ్లో కూర్చోబెడతారా? ఇది చాలా దారుణం అని చెప్పి ఇచ్చాయండి ఈయన. మరి పోలీస్ అధికారులు అందరూ అరాచకాలు చేస్తున్నప్పుడు ఎక్కడ నిద్రపోయాడు, ఎక్కడ గుడ్డి గుర్రానికి పళ్ళు దోముతున్నాడు ఈ ప్రవీణ్ కుమార్? ఈ ప్రవీణ్ కుమార్ ఎక్కడున్నాడు? ఇదే సునీల్ కుమార్ ప్రభుత్వానికి బూట్లు నాకుతూ ప్రతిపక్షాల మీద అరాచకాలు చేస్తున్నప్పుడు ఎక్కడికి వెళ్ళాడు ఈయన, ఈ ప్రవీణ్ కుమార్? ఆ రోజు క్వశ్చన్ చేయలేదు. పైగా ఆయన మీద కేసు కట్టారంట, అది దారుణం అని ఆ రోజు అంతకుముందు ఒక ట్వీట్ పెట్టాడు. ఎట్లా పెడతారు ఐపీఎస్ ఆఫీసర్ మీద కేసు ఎట్లా పెడతారని. మరి ఆయన చట్టాన్ని రాజ్యాంగాన్ని ఉల్లంఘించాడు కాబట్టి పెట్టారు, మ్యాన్ హ్యాండిల్ చేశారు కాబట్టి పెట్టారు, టార్చర్ చేశారు కాబట్టి పెట్టారు. ఆ మాత్రం తెలీదా? పొలిటికల్ అజెండా ఏదో మనసులో పెట్టుకుని పదే పదే ఈ rs praveen kumar ఇప్పుడు మాట్లాడుతున్నాడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత. అంటే ఇతని అజెండా ఏంటనేది స్పష్టంగా కనపడతా ఉంది. అరాచకుడైన జగన్మోహన్ రెడ్డిని మొయ్యటమే ఈ ప్రవీణ్ కుమార్ పని. ఇప్పుడు ఇంకో డౌట్ కూడా వస్తుంది. ఈ ప్రవీణ్ కుమార్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఐపీఎస్ ఆఫీసర్గా ఉన్నప్పుడు, అనంతపురం ఎస్పీగా ఉన్నప్పుడే పరిటాల రవి మర్డర్ జరిగింది. పరిటాల రవి తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే. ఆయన మర్డర్ జరిగినప్పుడు ఈ ప్రవీణ్ కుమార్ అనంతపురం ఎస్పీ, పోలీసులకు తెలిసే ఈ మర్డర్ జరిగింది. ఆ రోజున ముఖ్యమంత్రిగా ఇదే జగన్మోహన్ రెడ్డి తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నాడు. ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డికి ప్రవీణ్ కుమార్ ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తున్నాడు. వీటన్నిటిని బట్టి చూస్తే ఈ పరిటాల రవి హత్య కేసును కూడా మళ్ళీ తిరిగి ఓపెన్ చేయాలి. రవి హత్య కేసులో ప్రవీణ్ కుమార్ ప్రమేయం మీద దర్యాప్తు చేయాల్సిందే. తాజాగా ఈ దర్యాప్తు చేస్తేనే ఇతని పాత్ర ఏంటనేది బయటపడుతుంది, ఇతని ఉద్దేశాలు, ఇతని దురుద్దేశాలు కూడా బయటపడతాయి.
కాబట్టి ఇంకోసారి ఇలాంటి విమర్శలు చేస్తే ప్రభుత్వం ఖచ్చితంగా సీరియస్గా తీసుకోవాలి. అది praveen kumar కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఎవరైనా సరే బాధ్యత కలిగిన వ్యక్తులు ఇలాంటి విమర్శలు కనుక చేస్తే వీళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, పరిటాల రవి కేసు, పరిటాల రవి హత్య కేసు ఇప్పుడు మళ్ళీ రీఓపెన్ చేయాల్సిందే. బాధ్యులందరి మీద ఇది ఎక్కడ దాకైనా వెళ్ళొచ్చు. ఎందుకంటే ఎక్కడ దాకా అని ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఆ రోజు ఎవరెవరి మీద ఆరోపణలు వచ్చినాయి, అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది రాష్ట్రంలో, కేంద్రంలో, అందుకే ఆ కేసు ఎవరు ప్రమేయం లేదు అన్నట్టుగా క్లోజ్ చేశారు ఆ తర్వాత. సో ఇప్పుడు ఇలాంటి వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పాల్సిన టైం వచ్చింది.
Like, share and subscribe to Rajaneethi channel.